నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంగట్లో అన్నీ ఉన్నాయి, అదేదో అల్లుడి నోట్లో అదేదో ఉందంటారు చూడండి, అలా ఉంది మన పరిస్థితి. కారణం, అద్భుతమైనటువంటి శరీరం ఉంది, సమయం ఉంది, కానీ మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని, అసలు ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఎందుకు వచ్చామన్న సంగతిని కానీ పూర్తిగా మర్చిపోయాం. మర్చిపోయి పరిగెడుతూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం. ఎంత దూరం పరిగెడతాం? కొంతవరకే పరిగెట్టగలం. సంపదలన్నీ కూడా మనతోటి ఏమి రావు. మనం వస్తా తీసుకురాలేదు, పోతా తీసుకెళ్ళలేం. ఇదంతా మూడునాళ్ళ ముచ్చటే. అట్లని కుటుంబం నుంచి దూరంగా వెళ్ళకూడదు, కుటుంబ అవసరాలని పట్టించుకోకుండా ఉండకూడదు. ఎందుకంటే గృహస్థ ఆశ్రమంలో ఉన్నాం, గృహస్థులుగా ఉన్నాం, మనకంటూ ఒక కుటుంబం ఉంది, మన మీద ఆధారపడి ఒక కుటుంబం ఉంది. కుటుంబాన్ని చూసుకోవాలి, కుటుంబ పోషణ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోను మిగతా సమయాన్ని Aadyatmikata వైపు మనం వెళ్ళకపోతే ముందు ముందు కాలంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. మనం తినే ఆహార పదార్థాలు అన్నీ కూడా కెమికల్, మనం పీల్చే గాలి కూడా కెమికలే, ప్రతిదీ కెమికల్. ప్రకృతి ప్రసాదించినటువంటి గాలిని కూడా కలుషితం చేసేస్తున్నారు. తినే ఆహార పదార్థాలను స్వలాభం కోసం కెమికల్ వేసి వెంటనే మార్కెట్లో విక్రయించటం. ఇలాంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి? అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మనం కలిగి ఉండాలంటే ఆధ్యాత్మిక మార్గం వైపు కనీసం కొన్ని అడుగులైనా వెయ్యాలి. కుటుంబానికి సమయాన్ని కేటాయించండి, నిద్రకి సమయాన్ని కేటాయించుకోండి. ఖాళీగా ఉన్న సమయాన్ని ఆరోగ్యం కోసం మనం గనక కేటాయించుకోకపోతే ముందు ముందు కాలంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఈ మానవుడి మీద దాడి చేసే అవకాశం ఉన్నాయి. కొన్ని రకాల రుగ్మతలు అంటున్నాను, రుగ్మతలు వేరే, మామూలుగా వైరస్ దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఎంతో కొంత మనం వాటిని ఎదిరించి నిలబడాలంటే ఖచ్చితంగా మనం ఆధ్యాత్మిక మార్గం తప్ప మరో మార్గం లేనే లేదు. పొలంలో ఉన్న కలుపు మందు కొడితే, కలుపు మందు కొడితే పోదది. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర చిన్న పచ్చికున్నా కూడా మళ్ళీ ఇట్లా గుబురుగా వచ్చేసి అల్లుకుపోద్ది. అసలు ఆ మొక్కనే పీకేయాలి, అప్పుడే వరికి మంచిది. అలాగే ఏ మనిషికైనా సరే రుగ్మతకి తాత్కాలికమైనటువంటి మందులు వాడటం వల్ల ఉపయోగం లేదు. అప్పుడు మాత్రమే ఇది అసలు మూలాల్లో నుంచి పీకేయాలి. మూలాల్లో నుంచి పీకేయాలంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గం తప్ప మరో మార్గం లేనే లేదు. Yoga చేయాలా, Pranayama చేయాలా, ధ్యానం చేయాలా, ఈ మూడింటిని కలుపుకొని కొంత సమయాన్ని మనం కేటాయించుకొని ముందుకెళ్తే తప్ప ఈరోజు మనం ఆరోగ్యంగా జీవించే అవకాశం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.